Simple <laughs> తిగ్నానో లేదున్నమ్మ అట్టా నేను ఇంత బాగున్నవే అని చీర తప్ప బాగుంది చూడే చూడు ఎంత మాట మాట్లాడుతిది మన ఊరు కాదు ఇది హైదరాబాద్ ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడికే అమ్మా పిల్లకంటే తల్లి బాగుందంటమ్మ వీనికి కోనేలే బాగుందా వేమో అన్నాడు రౌడీలే వాళ్ళ జోకి వాడు రౌడీ అయితే నేను పెద్ద రౌడీనమ్మ ఆ అయినా నీ ఆట నీ పాట నీ ఆడుకుముదే ఏమటే ఏమమాట ఎంత సేపు నీ యాటి ఏమమాట అమ్మా మరి చిక్కు లేకుండా అడుగుతావు ఏ కడుపు కూడో కూడో అంటా ఉంటే కొప్పు కులో కూలో ఉన్నట్టు ఉందమ్మని అవునమ్మా కడుపు కూడు కావాలి కొప్పుకు పువ్వులు కావాలే ఎన్ని సార్లు చెప్పినా నమ్మనిక భవాని శంకరంగానే ఇంతటితో బయటికి వేని అది కొంపులు పొట్లకాయ పొద్దు చుపురుకు పుట్ట పెట్టే అంత కాదేరా అమ్మా అంత సుమ్మ పెట్టిన వాళ్ళని ఇంతలో ఆవలకు పెట్టలేక చూస్తున్నానే ఎంత పెట్టాను అమ్మా తనకున్న సర్వస్వం మనకే దొచ్చి అయినా పెద్దతనం వచ్చింది మర్చిపోయి ఉంటావులేమి నేను చెబుతాను సావధనంగా ఆలరించలే అమ్మాను వల పులు వర్షించి

నీ కాలంలో ఆ కాలంలో నీ విలాగే చేసేవి అంటే అమ్మా నేను మంచి వయసులో ఉన్నప్పుడు చేయూ వేస్తే దున్నపోతు కూడా చేరు పాలించేది ఆహా దున్నపోతులు కాలేమిందావేనుకో ఆహా ఆ రోజుల్లో ఈ హైదరాబాద్ నగరాన్ని నమ్మకం కట్టేసానమ్మా ఓ అమ్మా ఇంత బాగా సంపాదించావు కదా మరి నేను పెద్దదన్న అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైన లేదు కదమ్మా ఆ గడించిన సొమ్ము ఏం చేసావే ఏమి చేస్తాం ఆరు కొట్టు కొట్టినావు కదా ఏం చేస్తామమ్మా నేను కూడా బాగా సంపాదించాలనుకున్నానమ్మా సంపాదించావుగా ఏం చేయనట్టు మనిషిని పీలిగా అయిపోయింది అవునమ్మా నాకు ఒక ఆయన తగులుకున్నాడే ఎవరే మట్టి మసి మసిదగులుకున్నట్టు తగులుకున్నా ఎవరు ఇంకెవరు అక్కడ వీడియో చూస్తాను అందుబాటు సంద కాస్తాడమ్మా ఉంటే ఒక్క రూపాయి ఇస్తాడు ఎన్ని రూపాయలు జాకెట్ తీసి వస్తాయి ఎలాగైనా సరే అతగానే వద్దండి పైకం లాగుదామని పుల్లి బాటలు మందు తెచ్చి మూడు అంశాలు గ్లాసులో పోసి అతగానికి మరి ఆయన తాగాడు ఏమిటి ఆయన తాగలేదమ్మా నాకు అందించా నీకు అలవాట్లేదు కదమ్మా తాగనయ నువ్వు తాగుతాయే నేను తాగినంటాడమ్మా అందుకనే ఏం చెప్తా మేమన్నా పని కావాలా కానీ నాయన ఆయన నాకు దాప నేను ఆయనకు దాప ఆయన నాకు దాప నేను ఆయనకు దాప ఇలా సంపాదించేందుకు సారా సీసాలకే సరిపోయిందమ్మా ఆయన కష్టపడి నీ కోసం రెండు కోట్లు ఎక్కడ ఉన్నాయమ్మా రెండు కోట్లు ట్రంక్ పెట్టిలో ట్రంక్ పెట్టిలో కోట్లు పెట్టుకుంటారు ఎవరైతే దొంగలు వచ్చి తూపుతారే కోట్లు అంటే కోట్లు మనకేస్తాయి కోట్లు

అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు రామాలయంలో కూర్చొని రామ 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 అని రామ బదిలు చేసేటోళ్ళం మరి ఇప్పటి వారమ్మా డెబ్బై ఏళ్ళు దాటినా సరేనమ్మ బామ బామ బామని మన పంప చుట్టూ అందువల్ల ఇంకో పట్టుకుపోయింది అనమాట దీనికి ఏమి కానీ పీడు ఏమైనా వాడే ఉండేప్పుడు పోరాని శంకరం గారు అమ్మా ఆయన ఈ పూట ఎవరినో అప్పటి గారట వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారటమ్మా అందరికీ వెళ్ళి ఉన్నాడు ఎవరు అప్పిస్తారే అయ్యి పెట్టినోనికైనా అప్పు ఇస్తారేమో కానీ మన ఇంటికి వచ్చేవానికి అప్పు కుట్టదమ్మా అవునా మరి నాకేమిటి అలా చెప్పిండడు అయ్యి పెట్టినోడికి అంత ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందమ్మా మన ఇంటికి వచ్చిన పుట్టబోసే తప్ప ఏముండదు వానికి ఎవరు ఇస్తారు అప్పు తర్వాత మాడిపోతుంది పోయి చూసి వస్తారు జాగ్రత్త చెప్పు ముందా కుడికి అది ఎవరైనా చిత్రేమో బయట అలా అరుస్తుంది ఏమిటి

నేనేం చెప్పుకోవాలమ్మా సరే కానీ నా ఏదో వార్త తెచ్చాం చెప్పు అదేనమ్మా అతను ఎవరో వచ్చాడు చూసాడే ఏగా దిగా చూసినాడే ఏమైనా చేసినాడే నన్నేం నంది రాత్రి ముందే వచ్చి చేస్తానన్నాడు కానీ వచ్చి చిత్ర అమ్మాయి నన్నేం చేస్తాడే మీ ఛానల్ మీద నిమ్మకాయ నిలబెట్టే వాళ్ళ నాయనే నన్ను ఏం చేయలే ఇంత కానీ మీ సమ్మీద జీడి పప్పు కూడా నిలబడ్డా నన్ను ఏం చేస్తాడే చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తున్నానేని అడిగాడే ఏమొబ్బువా మీ అమ్మ మరి బావగారు మా అక్క మీకోసం పైన గదిలో అందంగా అలంకరించుకుంటేనే చెప్పానమ్మా అచ్చినా ఇంకా చెప్పుమ్మా అంతే అడిగాడే నేను అంతే చెప్పాను మీ నోటి నుండి మాట ఊలి వరసరికి తల్లదొని మూడేతదమ్మా అమ్మయని రామ రామ రామ

అమ్మా నన్ను కన్నావా నేను ఏ వా కొన్నా నేను ఏ భగవంతుంతో పొరపెట్టుకోవాలమ్మా చూడబ్బా నేను మేలములు చేసే రోజుల్లో ఏ ఒక్కరి నా వచ్చి శ్రీహరి నిన్ను పెళ్లి చేసుకుంటావని ఉంటే నేను కూడా నేను కూడా అందరిలాగే సర్గగా సంసార జీవితాన్ని గడిపేదాడమ్మా

సంసారంలో చూసుకో చావరి నేను ఉరి వేసుకుని నేను ఆడిగిపోతానే ఇంకా ఎన్నో కంపలు ఉంచాలా సరే కానీ

చిన్నపిల్ల అందులో ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళి బ్రతుబ్వు ఎలా బతుబ్బతావు చెప్పు అయినా నా కర్మ ఇలా ఉన్నప్పుడు నువ్వేం చేస్తావే ఏమి వృత్తి ఇది పాడు వృత్తి కదా గవల శాంత